హ్యాట్రిక్ మిస్ అయినప్పుడు మీకు కలిగిన బాధ ఎట్లా ఉండే?
అదేం లేదు, నా ఏజ్ చాలా ఉంది, ఇంకా డబుల్ హ్యాట్రిక్ చేస్తాను నేను, ఇంకా చాలా అద్భుతమైన హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతా.
ఉమ్. ఇంకా ఇంకా రెండు హ్యాట్రిక్లు చేస్తా. ఉమ్.
ఎందుకంటే నా వయసు ఉంది, నా నిబద్ధత ఆ రకంగా ప్రజల కోసం ఉంటుంది కాబట్టి నాకు తెలిసి ప్రజలకు ఈరోజు ఎంత పాశ్చాత్తాపడుతున్నారు ప్రజలు, మేము ఎంత మోసపోతుంది కదా, మా మాకు మాకు ఇంత నష్టమైంది కదా, మా మధ్య ఇరవై నాలుగు గంటలు తలలో నాలుకలా ఉండేటువంటి Guvvala Balaraju ను మనం అనవసరంగా వదులుకున్నాం కదా అని మాట్లాడుతారు. ఇప్పుడు అందులో భాగమే కదా మీరు మాట్లాడిన మాట, కాళ్ళు మొక్కుతన్నా మీరు పార్టీ వీడొద్దు అనేది.
ఉమ్.
ఎందుకు ఎందుకంటారు, ఎవరంటారు? జనరల్గా మనం చిన్నప్పుడు, నేనైతే చిన్నప్పుడు చూసేవాడిని, స్కూల్ టీచర్ మారుతుంటే మా టీచర్ను ట్రాన్స్ఫర్ చేయొద్దు అని రోడ్లకు ఎత్తి ధర్నాలు చేసేది.
ఉమ్.
ఒక ఎస్ఐ మంచిగుంటే ఎస్ఐ కోసం చేసేది, ఒక కలెక్టర్ మంచిగుంటే కలెక్టర్ కోసం ధర్నాలు చేసేది. నా కోసం మా వాళ్ళు ధర్నా చేయడం కాదు, కేటీఆర్ గారు Achampet కు వచ్చి ఆ Guvvala Balaraju, నా పేరు కూడా తీసుకోనికి ఆయనకు కొంచెం భయమే ఉంటుంది.
ఉమ్.
గువ్వల బాలరాజ్ పార్టీ మారిండు, ఆయన మారిండు కదా, అంతకంటే మంచోని తీసుకొస్తామని నన్ను మంచోడని ముద్రేసిపోయిండు తప్ప ఆయన చేసింది ఏం లేదు.
ఉమ్.